మీకు తెలుసా alexander కి ప్రాణభిక్ష పెట్టిన purushothamudu గురించి? నేను చెప్తా వినండి. ప్రపంచాన్ని గెలిచిన alexander the great purushothamudu ముందు ముఖారిల్లాడు. 334 BCలో alexander వరల్డ్ మొత్తం యుద్ధాలు చేస్తూ చేస్తూ సగం కంట్రీస్ ని రూల్ చేశాడు. అయితే alexander కి ఇండియాని రూల్ చేయాలని ఒక డ్రీమ్ ఉండేది. ఈ విషయం alexander తన గురువుకి చెప్తే తన గురువు ఏమన్నాడంటే, ఇండియాతో యుద్ధం అంత సేఫ్ కాదు అని చెప్పారు. alexander గురువు మాటలు వినకుండా ఇండియా మీదకి యుద్ధం చేయడానికి తన ఆర్మీ మొత్తాన్ని తీసుకొని ఇండియా మీదకి వచ్చాడు. కానీ alexander యుద్ధం చేసేది కింగ్ పురుషోత్తముడితో. alexander యుద్ధం అంటే మనుషులు, గుర్రాలు, స్వార్డ్స్ అని అనుకున్నాడు. కానీ purushothamudu యుద్ధంలోకి ఎలిఫెంట్స్ తో వచ్చాడు. alexander ఫస్ట్ టైం ఆ రోజు యుద్ధంలో ఎలిఫెంట్స్ ని చూశాడు. యుద్ధంలో ఆ ఎలిఫెంట్స్ ని ఆపడం alexander వల్ల కూడా కాలేదు. కొంత సమయంలోనే alexander ఆర్మీ సగం చనిపోయారు. alexander గుర్రమైన బుసెప్లాస్ ని చంపింది కూడా పురుషోత్తముడే. ఇంత భయంకరమైన యుద్ధం చూసిన alexander పురుషోత్తముడికి లొంగిపోయాడు. కానీ మన బుక్స్ లో alexander గురించి రాశారు, కానీ కింగ్ purushothamudu గురించి ఎక్కడా రాయలేదు. ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.